జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 59వ శ్లోకము సాంఖ్యయోగములో విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారం అనేటటువంటిది నీకు లక్ష్యము. అయితే నువ్వు లక్ష్యాన్ని సాధించాలంటే నీ మనస్సు, నీ ఇంద్రియాలు నీకు సహకరించాలి. నీ మనస్సు, నీ ఇంద్రియాలేమో ప్రాపంచిక విషయములను అనుభవిస్తూ ఉన్నాయి. ఆ ఆహారానికి బాగా అలవాటు పడిపోయి ఉన్నాయి. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆ ఆహారాన్ని ఇవ్వటం మానేయాలి నీ మనస్సుకి, నీ ఇంద్రియాలకు. మరి నిరాహారంగా ఉంచుతావా? ఉంచకూడదు. నిరాహారంగా ఉంచితే ఏం జరుగుతుంది? నువ్వు వస్తువుని వస్తువుగా అనుభవించకపోయినా ఆ వస్తు సంబంధమైనటువంటి రుచులను, వాసనలను నీ మనస్సు హాయిగా స్వేచ్ఛగా అనుభవిస్తూనే ఉంటుంది విశృంఖలంగా. మరి అలా కూడా జరగడానికి వీల్లేదు. అందుకని వస్తు అనుభవము భౌతికముగా దూరము చేయటంతో పాటు ఆ వస్తు సంబంధమైనటువంటి రుచులను, వాసనలను కూడా దూరము చేయాలంటే ఆ రుచుల కంటే, ఆ వాసనల కంటే ఉత్కృష్టమైనటువంటి, నీకు బాగా ఇష్టమైనటువంటి రుచి, వాసన కలిగినటువంటి ఒక వస్తువుని ఆహారంగా ఇవ్వటం ప్రారంభం చెయ్యి. నీకు ఈ లోకములో బాగా ఇష్టమైనటువంటిది ఏమిటి? నువ్వంటేనే నీకు బాగా ఇష్టం. నీకంటే బాగా ఇష్టమైనటువంటిది నీకు ఇంకొకటి లేదు. ఇప్పుడు నీకు అనంటే, నువ్వు అనంటే దేహము కాదు, ఆత్మ.
అయితే నీకు బాగా ఇష్టమైనటువంటిది నువ్వే కనుక ఈ ఆత్మను గురించి ఆలోచించటం అనేటటువంటిది అలవాటు చేసుకో. నీ మనస్సుకి నీ ఇంద్రియాలకు ఆత్మను గురించినటువంటి ఆలోచన చేయటం అనే అనుభవాన్ని ఆహారముగా ఇవ్వటం ప్రారంభం చెయ్యి. ఎట్లా అంటే రోజు నువ్వు ఆలోచించుకో ఇలాగా, ఏమని? నేను దేవుడిలాగా హాయిగా ఆనందంగా స్వేచ్ఛగా ఉండాల్సినటువంటి వాడిని ఎందుకు ఇట్లా దేహాలలో పడి కొట్టుకుపోతున్నాను అనేటటువంటి ఆలోచన నువ్వు ఎంతెంత బాగా చేయగలిగితే, ఎన్నెన్నిసార్లు చేయగలిగితే నీ మనస్సుకి నీ ఇంద్రియాలకు అదే ఒక మంచి ఆహారం అవుతుంది. అప్పుడు ఇంద్రియాలు మనస్సు నీకు సహకరిస్తాయి, ఆత్మధ్యానము స్థిరపడుతుంది, ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది, బ్రహ్మానందాన్ని అనుభవిస్తావు అంటూ భగవానుడు మనకి ఆత్మసాక్షాత్కారానికి మన ఇంద్రియాలన్నీ ఏ రకంగా సహకరించేటట్టుగా చేసుకోవాలో ఒక సాధనని అనుగ్రహిస్తూ ఉన్నాడు. భగవానుడు చెప్పినటువంటి ఈ ఉపాయాన్ని, ఈ సాధనను మనము మన నిత్య జీవితములో ఆచరించేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ
పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీవైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్వాస, మదన్యత్ తే న జానంతి నాహం తేభ్యో మనాగపి. నా భక్తులకు నేనే సర్వస్వము, నాకు నా భక్తులే సర్వస్వము. అయితే ఇప్పుడు నీకు ఒక ఉపాయం చెప్తా విను. అయం హి ఆత్మాభిచారః తే యతస్తం యాహి మాచిరం. నువ్వు ఎవరి విషయములో అపచారము చేశావో వారి దగ్గరికే వెళ్ళు. నీ శక్తినంతటినీ నీ ప్రభావాన్నంతటినీ నా భక్తుని మీద ప్రయోగించావు కనుక ఇంతటి ప్రమాదం ఏర్పడింది. ఓ దుర్వాస, బ్రాహ్మణునికి తపస్సు విద్య తప్పక ఉండాల్సినవే, అవే వారికి మోక్ష సాధనాలు. కానీ అహంకరిస్తే అవే వారికి ప్రమాదాలు అవుతాయి, దుఃఖాన్ని కలిగిస్తాయి. సరే ఓ దుర్వాస, ఇప్పుడు నువ్వు బ్రహ్మంస్తత్ గచ్చ భద్రంతే నాభాగతనయం నృపం క్షమాపయ మహాభాగం తతః శాంతిర్భవిష్యతి. అదెపో బ్రాహ్మణ నీకును సదయుడు నాభాగసుతుడు అతని మది సంతసపరచి వేడుమా శరణంబున్. ఓ బ్రాహ్మణోత్తమ, వెంటనే నువ్వు అంబరీషుని దగ్గరకు వెళ్ళు. ఆ భాగవతోత్తముడిని ప్రసన్నం చేసుకొని క్షమించమని వేడుకో. అప్పుడు ఆ అంబరీషుడు కనుక ప్రసన్నుడైతే నీకు శాంతి కలుగుతుంది. అప్పుడే ఈ చక్రము, సుదర్శన చక్రము శాంతిస్తుంది అని శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో చెప్పగానే దుర్వాసుడు వెంటనే అంబరీషుని దగ్గరకు వెడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 59వ శ్లోకము. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.